జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
ఓం శ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇలాగా మనం ప్రతి అవస్థలోనూ, మనం అనుభవించే ప్రతి అవస్థలో కూడా ఆ దేవి ఉపస్థిత అయి ఉంది అని మనకి ఈ శ్లోకం చెప్తుంది. ఇది అపరాజిత స్తోత్రం అంటారు దీన్ని. ఈ అపరాజిత స్తోత్రాన్ని దేవతలు ఎప్పుడెప్పుడు వారికి దేవి యొక్క సహాయం కావలసి వచ్చినా వారు ఈ స్తోత్రంతో ఆమెని స్తుతిస్తూ ఉండేవాళ్ళట. వారికి సాధారణంగా అసురుల వల్ల విపత్తులు వస్తూ ఉండేవి. ఒక్కొక్కసారి ఒక్కొక్క అసురుడు వాళ్ళని బాధిస్తూ ఉండటం, ఆ అసురులకి బ్రహ్మగారు కోరరాని కోరికలు కోరగా వాళ్ళు ఆయన ఆ వరప్రదానం చేసిస్తూ ఉండడం, ఆ వర గర్వంతో వాళ్ళు దేవతల్ని బాధించడం, ఈ విధంగా జరుగుతూ ఉండేది. అప్పుడు దేవతలందరూ కూడా ఆ విశ్వజనని, ఆ విశ్వమాతను ప్రార్థిస్తూ ఉండేవారు. ఆమె అంతదాకా మణిద్వీపంలో పరమేశ్వరి రూపంగా ఉండే ఆమె అవసరార్థం ఏదో ఒక రూపంలో ప్రకటితమై ఆ రాక్షస సంహారం చేస్తూ ఉండేది. ఇలాగే ఈ navaratri దినాల్లో మనం చివరి 3 రోజులు కూడా రాక్షస సంహారం జరిపిన ఘట్టాలు అది మనం చదువుకుంటూ ఉంటాం, కథాశ్రవణంలో అది చేసుకుంటూ ఉంటాం. మహాలక్ష్మిగా అంశతో ఆమె మధుకైటబల్ని వధించింది. అది సప్తమి రోజు మనం ఆ కథ చదువుకుంటాం. అలాగే అష్టమి రోజున శుంభ నిశుంభ వధ, సరస్వతీదేవి చేసిన శుంభ నిశుంభ వధ అది చదువుకుంటాం. అలాగే దుర్గమాసురుణ్ణి దుర్గగా ఆమె వధించిన కథ అది చదువుకుంటాం. అలాగే భండాసురుణ్ణి లలితాదేవిగా ఆమె దునుమాడిన ఆ కథంతా కూడా మళ్ళీ స్మరణ తెచ్చుకుంటాం మనం. ఇలాగా ఆ లోకమాత విశ్వమాత మనల్ని మానవుల్నే కాదు దేవతలను కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆమె అల్పస్థుతులు చేస్తే చాలు కరిగిపోతుంది ఆ మాత. కరుణామయి వచ్చి ఏదో ఒక రూపంలో ప్రకటితమై రక్షిస్తూ ఉంటుంది దేవతల్ని మానవుల్ని కూడా. భీమాదేవిగా ఆమె ఎందరో రాక్షసుల్ని ఆమె వధించిందిట. అలాగే భ్రామరీదేవిగా అరుణుడు అనే రాక్షసుణ్ణి వధించింది ఆమె. ఈ అరుణుడు ఒక గొప్ప వరం పొందాడు బ్రహ్మగారి చేత. ఏమిటంటే ఈ వేదాలన్నీ తనకే చెందాలి, వేదాలన్నీ తన వద్ద ఉండాలి ఎప్పుడు కూడా. వేరే వారికి, బ్రాహ్మణులకి వారికి అవి లభ్యం కాకూడదు. ఆ విధంగా కోరుకున్నాడు వరం. సరే, బ్రహ్మగారు ఇచ్చేశారు. వేదాలన్నీ కూడా ఈ రాక్షసుడి వశం అయిపోయాయి. దాంతో వేదాలు లేనిది యజ్ఞాలు జరగవు. బ్రాహ్మణులంతా కూడా ఈ వేద మంత్రాలన్నీ మర్చిపోయారు. దాంతో యజ్ఞాలు చేయడం మానివేశారు. యజ్ఞాలు లేనిది కరువు కాటకాలు అవి సంభవిస్తాయి. ఈ విధంగా లోకమంతా కూడా దుర్భిక్షమైపోయింది. ఆ సమయంలో ఏం చేయాలో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. అప్పుడు వాళ్ళు ఆ దేవిని స్తుతించారు. విశ్వజనని అయిన పరమేశ్వరీ దేవిని స్తుతించారు వాళ్ళు. ఆమె ఒక విచిత్రమైన రూపంలో ప్రకటితమైంది. ఆ రూపంలో అది ఎలా ఉందంటే ఆ రూపం చిత్ర చిత్ర వేషాలతో ఉంది. ఆమె వెనక కోటాను కోట్ల భ్రమరాలు అవి సంచరిస్తూ ఉన్నాయట. ఆ భ్రమరాలు నినాదాలు చేస్తూ ఆమె వెనక సంచరిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే ఈ అరుణుడికి ఆ వరాలు, ఈ వరంతో పాటు వేదాలు ఆయన స్వాధీనంలో ఉండే వరమే కాక ఆయనని ఏ ఆయుధం కూడా వధించలేకుండా ఉండేటట్లు వరం ఇచ్చాడు బ్రహ్మగారు. ఏ ఆయుధం చేత ఆయన చంపబట్టు, ఇక ఆయనని ఎలా వధిస్తారు? అందుకని దేవి ఈసారి భ్రామరీదేవి అవతారం ఎత్తింది. భ్రామరీదేవిగా తన తుమ్మెదలన్నింటినీ కూడా తన చుట్టూ తిరుగాడుతున్నాయి ఆ తుమ్మెదలు, వాటిని ఉసిగలిపి అరుణుడి మీదికి పంపింది. అవి అరుణుడిని ఆ శరీరమంతా ఆక్రమించి కుట్టి గాయపరిచి ఇక తట్టుకోలేని స్థితికి తెచ్చి ఆ రక్తధారలు కారుతూ అతను మరణించాడు చివరికి. అటువంటి అరుణాసుర వధ ఈ సందర్భంగా ఆమెకి భ్రామరీదేవి అని పేరు వచ్చింది. శతాక్షిగా ఆమె ఈ దుర్భిక్షం అంతా కూడా, లోకం అంతా కూడా దుర్భిక్షంగా ఉంది. కరుణతో ఆ తల్లి కదిలిపోయింది. అయ్యో, నా బిడ్డలు ఇంత కష్టం అనుభవిస్తున్నారు అని అనుకోగానే ఆమెకి ఒళ్ళంతా కన్నులైపోయి ఆ కళ్ళ నుండి ఆ కరుణా రస సాగరం ఉద్భవించి ఆ జలాలలో ఇక పొలాలు అన్నీ కూడా తడవడం, మళ్ళీ లోకంలో ఈ కరువుకాటక బాధలు అనేవి రాకపోవడం ఇలాగ జరిగింది. శతాక్షీదేవిగా అలాగా కరుణా కటాక్షాలతో మనల్ని కాపాడింది ఆ తల్లి. ఇటువంటి ఆ జగజ్జనని అసుర సంహార లీలలన్నీ కూడా మనకి సప్తశతి, దుర్గా సప్తశతిలో కూడా, మార్కండేయ పురాణంలో కూడా ఇవి రచించబడ్డాయి. ఇవన్నీ కూడా మనం దేవీ నవరాత్రుల సందర్భంగా తలుచుకోవాలి. 9 రోజులు పూజ చేయలేని వారు కనీసం 3 రోజులు, చివరి దినాలైన అష్టమి, నవమి, సప్తమి, అష్టమి, నవమి, విజయదశమి అది మనం వేడుకగా ఇక పూజల తర్వాత అది జరుపుకునే వేడుక కనుక ఈ సప్తమి అష్టమి, నవమి ఈ మూడు ముఖ్య దినాలు పూజలకి. ఆ దినాల్లో మనం ఏ పూజ చేసుకున్నా కూడా విశేష ఫలం వస్తుంది. ఏ దానాలు చేసినా మామూలు కంటే అధికంగా 100 రెట్ల అధికంగా, 1000 రెట్ల అధికంగా కూడా ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ 9 రోజులు మొదట్లో మనం చెప్పుకున్నాం, 9 రోజులు కూడా ఈ ఆశ్వీజ మాసంలో వచ్చే శుద్ధ పాడ్యమి నుండి శుద్ధ నవమి వరకు ఆవిడికి చాలా ప్రీతి పాత్రమైన రోజులు. శరదృతువు, ఆశ్వీజ మాసం, ఆమె శరశ్చంద్ర నిభానన. మనం అనుకుంటూ ఉంటాం లలితా సహస్రనామాల్లో ఈ నామం ఉచ్చరిస్తాం. శరత్చంద్ర నిభానన అంటే శరత్కాలపు చంద్రకాంతులను మించిన కాంతి గలది. ఇక్కడ ఏమిటంటే చంద్రకళలు తిథినిత్యాదేవతలు అని 15 కళలు ఉన్నాయట. ఆ తిథినిత్యాదేవతలకు అధికారిణి, వాటి యజమాన స్వరూపిణి మహానిత్య. ఆమె కళ మామూలు చంద్రకళలు ఏవి పనికిరావు, అంతటి ప్రకాశం ఆమెకి. అటువంటి ఆ మహానిత్యాదేవి శరత్చంద్ర నిభానన. ఇలాగ మనం ఆ దేవిని పూజించుకుని అసుర సంహార లీలలు అన్నీ కూడా తలుచుకున్నాక ఈ 3 రోజులు కూడా దాన ధర్మాది కార్యక్రమాలు విశేషంగా చేసుకోవాలి. తర్వాత ఏకభుక్త నియమం పాటిస్తే ఉత్తమం. అంటే ఎక్కువ అతి ఆహారం వద్దు, అలానే పూర్తి ఉపవాసం వద్దు. మితాహారం తీసుకుంటూ పలహారం లేదా ఉపాహారం, పాలు, పండ్లు, ద్రవ్య పదార్థాలు ఇవి తీసుకుని సాత్విక ఆహారాలు తీసుకుని అవన్నీ సేవించడం ఉత్తమోత్తమం. లేనివారు ఇప్పటికీ కూడా మనం అనుకుంటూ ఉంటాం చేయలేం చేయలేమని, కానీ చేయగలిగిన వారు ఎందరో చేస్తున్నారు. ఇంకా 9 రోజులు కూడా ఉపవాసం ఉండి అఖండ దీపారాధన చేస్తూ ఆ తల్లిని అర్చిస్తున్నారు, అలాగే ఆమెని ఆనందపరుస్తున్నారు. ఇక దేవి యజ్ఞ విధి ఇంతటితో పరిసమాప్తి అయింది కనుక వ్యాసుల వారు చెప్తున్నారు జనమేజయుడితో, నాయన విష్ణుమూర్తి తన అసలు సస్వరూపంతోనే కాదు, దేవి ఆరాధన తన అవతారాల్లో కూడా, ఆ అవతారాలు దాల్చినప్పుడు కూడా ఆయన దేవి ఆరాధన చేశాడు. పరశురాముడిగా ఆయన అవతరించినప్పుడు క్షత్రియ వధ, క్షత్రియ సంహారం చేయాల్సి వచ్చింది. ఆయన 21 మార్లు క్షత్రియులని వెంటాడి ఆయన వధించాడు. ఆ పాపం ఆయనను, ఆ పాపం అంతా కూడా ఆయనకి సంక్రమించింది. మరి ఇటువంటి పాపం పోగొట్టుకోవాలి కదా. ఆయన కురుక్షేత్రానికి, శమంతక పంచకం అంటారు, అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ దేవీ యజ్ఞం నిర్వహించాడు. పరశురాముడు విష్ణుమూర్తి అవతారం. అలాగే విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు సీతా వియోగం సంభవించింది ఆయనకి. రావణాసురుడు సీతని తీసుకుని అపహరించుకుని వెళ్ళడం జరిగింది. ఆ బాధతో రాముడు ఉన్నాడు. రావణాసురుణ్ణి జయించలేకపోతున్నాడు. చాలా ఈ రాక్షస సేన చాలా గట్టి దృఢంగా ఉండేది. ఆ బలం, ఆ రాక్షస బలాల్ని ఎదుర్కోలేకపోతున్నారు. అటువంటి స్థితిలో నారదుల వారు అక్కడికి వచ్చారు. వచ్చి రాముడికి, నాయనా నువ్వు దేవీ యజ్ఞం చెయ్యి, రామా నీవు దేవీ యజ్ఞం చేస్తే సీత రావణవధ జరగడమే కాదు, సీత నీకు మళ్ళీ లభించి నువ్వు అయోధ్యకి తిరిగి వెళ్ళేటప్పటికీ అన్ని శుభాలు కూడా నీకు సంక్రమిస్తాయి అని చెప్పి ఆ నారదులు వారు ఉపదేశించినప్పుడు రాముడు కూడా ఆ దేవి యజ్ఞం చేశాడు. అష్టమి నాటి రోజు శ్రీమాత దర్శనం పొందాడు ఆయన. అటువంటి ఈ అవతారాల్లో రాముడు, తర్వాత పరశురాముడు, కృష్ణావతారం కూడా, కృష్ణావతారంలో కూడా కృష్ణుడిగా ఆయన అనేక వేల మంది గోపికలను పరిణయమాడాడు. అలాగే అష్టభార్యలు ఉన్నారు. కానీ అందరికీ సంతానం కలిగింది, కానీ జాంబవతికి సంతానం కలగలేదుట. ఆమె చాలా దుఃఖిత అయి ఉంది. కృష్ణుణ్ణి ఈ పరిస్థితి నుండి తను కాపాడమని వేడుకుంది, ఏదైనా చేయమని. అప్పుడు ఆయన దేవీ యజ్ఞం చేశాడు. దేవిని ప్రసన్నం చేసుకుని జాంబవతికి సాంబుడు అనే పుత్రుణ్ణి ఆమె ప్రసాదించేటట్టు, కృష్ణుడికి జాంబవతికి సాంబుడు అనే పుత్రుడు కలిగాడు తర్వాత. ఈ విధంగా విష్ణుమూర్తి చాలాసార్లు దేవి యజ్ఞం చేయటం జరిగింది. నాయన నువ్వు కూడా ఆ రీతిలోనే దేవి యజ్ఞం చెయ్యి అని జనమేజయులు వారు చెప్పడమే కాకుండా, ఈ ఉపదేశం చేయడమే కాకుండా వ్యాస భాగవతంలో తను రాయదలుచుకున్న మణిద్వీప వర్ణన అదంతా కూడా జనమేజయుడికి వివరించాడు. దేవి భాగవతంలో దశమ స్కంధం నుండి ద్వాదశ స్కంధం దాకా, అంటే 10, 11, 12 స్కంధాలలో మణిద్వీప వర్ణన చేయబడింది. అద్భుతమైన వర్ణన అది. అసలు ద్వీపమే అద్భుత కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. అటువంటి ఈ వర్ణనని వ్యాసుల వారు చేశారు కనుక అది ఇంకా కూడా అద్భుతంగా మలచబడిందనమాట. ఈ మణిద్వీపం ఎంతటి, దాని గురించి కూడా మనం సమయం ఎంత ఉందో చూసుకుని దాని ప్రకారం మనం చెప్పుకుందాం. 18 ప్రాకారాలతో ఉంటుంది ఆ మణిద్వీపం. మణిద్వీపాన్ని చేరాలి అంటే ముందుగా దానికి ఎంతో పుణ్యకర్మ చేసిన వాడే అక్కడికి వెళ్ళగలడు. అటువంటి వాడు ముందుగా వెళ్ళేది సుధాసాగర తీరానికి. ఆ సుధాసాగర తీరాన్ని చేరుకున్న తరువాత అక్కడి నుండి 18 ప్రాకారాలు దర్శనమిస్తాయి. మొట్టమొదటిది అయోధ ధాతు ప్రాకారం అంటారు దాన్ని. అంటే ఇనుముతోనూ ధాతుశిలలతోనూ నిర్మింపబడిన ఎత్తైన ప్రాకారం అది. ఆకాశం అంత ఎత్తుగా ఉంటాయట ఆ ప్రాకారాలు.
రెండు గోడల మధ్య స్థలం అంతా కూడా ప్రాకార స్థలం. అటువంటి అయోధాతు ప్రాకారం మొట్టమొదట దర్శిస్తారు. అక్కడ వాహనాలు దేవతలు కానీ మానవులు కానీ అక్కడికి చేరిన వాళ్ళు దేవతలు తమ వాహనాలు నిలుపుకుంటారు. ఆ తరువాత రెండవ ప్రాకారమైన కాంస్య ప్రాకారానికి చేరుతారు. కాంస్య ప్రాకారం ఇంకా ప్రకాశకరమైనది, ప్రకాశభూషితమైనది. అది ఒకదానికంటే ఒక ప్రాకారం కంటే ఇంకో ప్రాకారం తేజస్సులో 100 రెట్లు అధికంగా ఉంటూ ఉంటుంది. అటువంటి ప్రాకారాలు అవి. కాంస్య ప్రాకారం అంటే కంచుతో నిర్మించిన ప్రాకారం తర్వాత వచ్చేది తామ్ర ప్రాకారం, రాగి, తర్వాత సీస ప్రాకారం, తర్వాత ఆరకూట ప్రాకారం అంటే ఇత్తడి ప్రాకారం, తర్వాత పంచలోహ ప్రాకారం, ఆ తరువాత రజత ప్రాకారం అంటే వెండి ప్రాకారం, తర్వాత సువర్ణ ప్రాకారం, బంగారం ప్రాకారం. ఇంతవరకు లోహాల ప్రాకారాలు. ఇక్కడి నుండి వచ్చేవి మణిమయ ప్రాకారాలు. పుష్యరాగ ప్రాకారం, పద్మరాగ ప్రాకారం, గోమేధిక ప్రాకారం, తర్వాత వజ్ర ప్రాకారం, వైఢూర్య ప్రాకారం, ఇంద్రనీల ప్రాకారం, ముక్తామయ ప్రాకారం, తర్వాత మరకత ప్రాకారం, ప్రవాళ ప్రాకారం, ప్రవాళం అంటే పగడం, ప్రవాళ ప్రాకారం, చివరిది రత్న ప్రాకారం. రత్న ప్రాకారం, రత్న సాలము అని కూడా అనొచ్చు. ప్రాకారాలని సాలము అని కూడా అంటారు. ఇవన్నీ దాటిన తర్వాత మళ్ళీ సుధాసాగరం అక్కడ కనిపిస్తుంది. ఆ సుధాసాగర మధ్యంలో చింతామణి భవనం, అద్భుత భవనం. చింతామణి ఆ మణుల శోభలతో అక్కడ విరాజిల్లుతూ ఉంటుంది ఆ భవనం. దానికి 4 ద్వారాలు, మోక్షద్వారాలు అవి. సారూప్య, సాలోక్య, సాన్నిధ్య, సాయుజ్య, ఈ లోకాలను అవి ప్రసాదించగలిగే ద్వారాలు. తల్లి అక్కడ 4 ద్వారాల్లోనూ కూడా ఆవిడ వివిధ కార్యాలు నిర్వహిస్తూ అక్కడ ఉంటుంది. ఇటువంటి ఇవన్నీ కూడా మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే, విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మగారు వాళ్ళు వెళ్ళారు మణిద్వీపానికి, ఇవన్నీ కూడా దర్శించారు అక్కడ. అక్కడికి ఆ తృతీయ స్కందంలో అంతవరకే చెప్పబడింది. ఈ దశమ స్కందం నుండి ద్వాదశ స్కందం వరకు కూడా మణిద్వీప వైభవం ఎంత చెప్పుకున్నా అది తరగదు, అటువంటి వైభవం అది. ఇదంతా కూడా వ్యాసుల వారు జనమేజయుడికి వివరించి, నాయన ఆ చింతామణి భవనంలో పంచ ప్రేతాసన స్థితయే అమ్మవారు ఉంటుంది. అంటే అది ఒక పర్యంకంలాగా ఉంటుంది ఆమె సింహాసనం. పర్యంకం అంటే మంచం లాంటిది. ఆ 4 కోళ్ళకి, మంచంకి 4 కోళ్ళు ఉంటాయి. దాన్ని మోసేవారు బ్రహ్మ, విష్ణు, ఈశ్వర, రుద్రుడు.
పైన ఫలకం సదాశివుడు ఫలకంగా మారి ఆసనం, ఆ దేవికి ఆసనంగా ఈ పర్యంకాన్ని ఆయన మోస్తూ ఉంటాడు. అక్కడ పైన ఫలకం ఆయన స్వరూపం, సదాశివ స్వరూపం. సదాశివుడి పైన ఆమె భువనేశ్వరుడు లేదా కామేశ్వరుడు లేదా పరమేశ్వరుడు, ఆయన వామాంకం అంటే ఎడమ తొడ మీద ఆవిడ ఉపస్థితయ్యి అక్కడి నుండి అది ఒక ఆ లోకం ఒక ఛత్రంలాగా, ఒక గొడుగులాగా మిగతా తర్వాత ఆవిడ సృష్టించిన లోకాలన్నిటికీ రక్షణ కల్పిస్తుంది. అందుకే దాన్ని సర్వలోకం, సర్వోత్తమ లోకం ఇలా వ్యవహరించారు. ఆయన ఇక్కడ ఉన్నాడు దక్షిణామూర్తి. ఇక్కడ మన ఏ స్వరూపంలో ఉన్నాడు ఇక్కడ పరమేశ్వరుడు అంటే ఆయన ఎప్పుడూ ధ్యానమూర్తి. అక్కడ ఆయన సాక్షిభూతుడు మాత్రమే, సృష్టి కార్యంలో ఆయన పాలు పంచుకోడు. అంతా అమ్మ చేసిన సృష్టి ఇదంతా కూడా. ఈ సృష్టి అంతా, అమ్మ సృష్టి అంతా కూడా ఇలాగా వ్యాసుల వారు ఎంతో విపులంగా విశదంగా జనమేజయుడికి వివరించారు. ఆ మణిద్వీపాన్ని, ఆ వైభవాన్ని రోజు ఒకసారి వర్ణన, మనం ఆ మణిద్వీప వర్ణన చదువుకుంటే మనకి దోషాలు అన్నీ తొలగిపోవటమే కాదు, కలగని సిరులుంటాం, సంపదలు వైభవాలు అన్నీ అది సమకూరడమే కాక మోక్షానికి కూడా ఇది ఉపయుక్తంగా ఉంటుంది. ఈ వర్ణన చదువుకున్న వాళ్ళు మనం మోక్షం కోరితే మోక్షం, ఇహలోక పరలోక మోక్షాలను కూడా ప్రసాదించే తల్లి ఆమె అని వ్యాసుల వారు జనమేజయుడికి చెప్పిన ఈ ఉదంతం మణిద్వీప వర్ణన మనం తెలుపుకున్నాం. ఇక వచ్చే ప్రకరణంలో అంటే అధ్యాయంలో మనం మరికొన్ని విశేషాలు తెలుపుకుందాం. సర్వం శ్రీమాతార్పణమస్తు. శాంతి శాంతి శాంతి.